Hello friends, welcome back to our channel. పశ్చిమాసియాలో ఉద్రిక్తత నేపథ్యంలో అమెరికా మోహరింపులు వేగవంతమయ్యాయి. తాజాగా ఎఫ్ ఫిఫ్టీన్ ఫైటర్ జెట్లను అక్కడికి తరలించినట్లు ఆ దేశ సైన్యం ప్రకటించింది. ఇరాన్ దుందుడుకు చర్యలను కట్టడి చేసేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. ఈరోజు అమెరికా వాయుసేన నాలుగు వందల తొంభై రెండవ ఫైటింగ్ స్క్వాడ్రన్కు చెందిన ఎఫ్ ఫిఫ్టీన్ స్ట్రైక్ ఈగిల్స్ను మిడిల్ ఈస్ట్కు తరలించామని వెల్లడించారు. ఇవి ఇప్పటికే అక్కడి సెంట్రల్ కమాండ్కు చేరుకున్నాయని ఆ దేశ సైన్యం సోషల్ మీడియాలో తెలిపింది. కే అమెరికా బి ఫిఫ్టీ టూ బాంబర్లు కూడా గల్ఫ్లోని సైనిక స్థావరాలకు చేరిపోయాయని చెప్పొచ్చారు. వీటికి అండగా ట్యాంకర్ విమానాలు, బాలిస్టిక్ క్షిపణులు, డెస్ట్రాయర్స్ను తరలించామని యుఎస్ వెల్లడించింది. కాగా అంతకుముందే థాడ్ గగనతల రక్షణ వ్యవస్థను కూడా అక్కడ మోహరించింది. ఇరాన్ దాని రహస్య ముఠాలు అమెరికా మిలిటరీ లేదా ప్రయోజనాలను దెబ్బతీయాలని ట్రై చేస్తే అడ్డుకుని మా వారిని రక్షించుకోవడానికే అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ఇటీవల వాషింగ్టన్ వార్నింగ్ వారీ జారీ చేసింది. ఇరాన్ అతి త్వరలో తమపై దాడి చేస్తుందని ఇజ్రాయెల్కు చెందిన ఇంటెలిజెన్స్ నుంచి జరగొచ్చని సమాచారం అందించింది. దీంతో అలర్ట్ అయిన అమెరికా ఇరాక్ భూభాగం నుంచి ఇజ్రాయెల్పై దాడులు జరిగిన తర్వాత ఎదురయ్యే పరిణామాలను బాగ్దాద్ అనుభవించాల్సి ఉంటుందని హెచ్చరించింది. మాత్రం ఇరాక్ తప్పుపట్టింది. గత నెల అక్టోబర్ ఒకటిన ఇరాన్ దాదాపు రెండు వందల బాలిస్టిక్ క్షిపణులతో ఇజ్రాయెల్పై దాడి చేసింది. దీంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. మరోవైపు అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చారు. ఇరాన్ ఇప్పుడు ఏమైనా దుందుడుకు చర్యలు చేపడితే అమెరికా స్పందన ఎలా ఉంటుందన్నదే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఉంటే Lockheed Martin American aerospace giant company ప్రపంచ దేశాలన్నింటికీ యుద్ధ విమానాల్ని సరఫరా చేసే కంపెనీల్లో అతిపెద్దది. దాదాపు నూట యాభై బిలియన్ డాలర్ల బడా సైజ్ మార్కెట్ కలిగిన ఈ సంస్థ ఇప్పుడు ఇండియా మీద కన్నేసింది. లాక్హీడ్ మార్టిన్ కంపెనీ కొత్తగా తయారు చేసే ఎఫ్ ట్వంటీ వన్ విమానాల్ని కేవలం ఇండియాకు మాత్రమే అమ్ముతామంటూ ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చారు ఆ సంస్థ vice president Vivek Lal. F twenty one jets కొనుగోలుకు ఆర్డర్ పెడితే మిమ్మల్ని మా గ్లోబల్ ఫైటర్ ఎకోసిస్టంలో చేర్చుకుంటామంటూ హామీ ఇస్తున్నారాయన. పైగా తమ విమానాల్ని కొనడానికి భారత్ కమిట్ అయితే మరే దేశానికి విమానాల్ని అమ్మబోమని కూడా లాక్హీడ్ మార్టిన్ సంస్థ డిసైడ్ అయింది. ఈ విధంగా అమెరికన్, యూరోపియన్, రష్యన్ దేశాలను రెచ్చగొట్టినట్లయింది కూడా. పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వివేక్ లాల్ ఈ అరుదైన విమానాల ప్రత్యేకతలను కూడా వివరించారు. ఇండియాలోని అరవై ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్లో ఎక్కడి నుంచైనా ప్రయోగించేందుకు వీలు కలిగేలా ఎఫ్ ట్వంటీ వన్ విమానాల్ని రూపొందించామన్నారు. మోసుకు వెళ్లే ఆయుధాల మోతాదు కూడా మెరుగ్గా ఉంటుందన్నారు. ఆధునీకరించిన engine matrix, electronic warfare system దీని అదనపు ప్ర ఇండియా యొక్క ప్రత్యేకమైన అవసరాలను గుర్తించి F twenty one fighter jets తయారు చేశామన్న వివేక్ లాల్ ఈ కాన్ఫిగరేషన్ని ప్రపంచంలో మరెవ్వరికీ విక్రయించమన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.